హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు డైరీ ఎలా రాయాలో మీకు నేను చెప్పబోతున్నాను. అయితే డైరీ అంటే కొత్త సంవత్సరం మొదలవుతుంది కదా, ఇప్పుడు మనం జరిగే ఇప్పటి వరకు చేసిన పొరపాట్లు ఇవన్నీ మర్చిపోయి మనం ఇలా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇలా సరదాగా డైరీ రాసుకోవడం అలవాటు చేసుకోండి. నేను డైరీ రాస్తాను కాబట్టి మీకు కూడా మీకు డైరీ ఎలా రాయాలో చూపిస్తామని వీడియో చేస్తున్నాను. అయితే ఇలాంటి చిన్న బుక్ పెట్టుకోండి ముందైతే, మరీ పెద్ద బుక్ అయినా బాగోదు. ఇలా చిన్న బుక్లో ఏ చిన్న బుక్ తీసుకోండి. షార్ట్ నోట్స్ సెపరేట్గా అమ్ముతారు, మీకు కావాలంటే ఆన్లైన్లో చాలా దొరుకుతాయి, బుక్ చేసుకోండి, ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్త సంవత్సరం మొదలవగానే మన జీవితం ఇంకా బాగుండాలని, మన లైఫ్ ఈరోజు ఇప్పుడు చేసిన పొరపాటును మళ్ళీ చేయకూడదని చాలా అనుకుంటాం కదా. నాకే సరే ఏం రాయాలో చెప్పి ఈరోజు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ముందు డైరీలో ఏం రాయాలంటే ముందు మీ నేమ్, మీ గురించి రాసుకోండి. మీలో ఏం ఇష్టం, మీ ఫేవరెట్, మీలో ఏం నచ్చింది, స్మైల్, ఐస్, కళ్ళు, నవ్వు, ఇంకా మీకు ఏమి ఇష్టమో మీ బాడీ, ఇంకా అన్నీ రాసుకోవచ్చు. అలాగే మీ ఫేవరెట్ ఫుడ్డు, ఇంకా ఏ వస్తువులు ఇష్టం, ఏ ఎక్కడ ఎలాంటి ప్లేసెస్ ఇష్టం, మీకు ఏ టెంపుల్స్ ఇష్టం, ఏ పాటలు ఇష్టం, ఏ హీరో ఇష్టం, మీకు ఇష్టమైన వ్యక్తుల గురించి కూడా రాసుకోవచ్చు. వాళ్ళు ఎందుకు నచ్చారో కూడా రాసుకోవచ్చు. అలాగే ఇవన్నీ మీ మొదటి పేజీలో రాసుకోండి. తర్వాత మీ రోజువారీ పనులు, అంటే మీరు మీ రోజువారీ పనులు, మీ డే ఇప్పుడు ఈ రోజు ఎలా మొదలైంది, మీరు ఉదయం లేవగానే లేచిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తారు, మీ లైఫ్ మీ లైఫ్ గురించి మొత్తం కూడా ఇందులో రాసుకోండి. ఆ తర్వాత అలాగే మీకు ప్రత్యేకమైన రోజులను, అంటే మీకు ఒక ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మీ లాస్ట్ పేజీలో, లాస్ట్లో చివరి పేజీలో రాసుకోండి. ఒక వరుసలో రాసుకోండి. మీకు ఇంపార్టెంట్ డేస్ అనమాట, అవి గుర్తుపెట్టుకోవడానికి. అలాగే చివరి నుండి రెండో పేజీలో మీ కలలు, మీరు చేయాలనుకున్న కార్యక్రమాలు, మంచి పనుల గురించి రాసుకోండి. అంటే చనిపోయేలోపు నేను ఖచ్చితంగా ఈ పనులు చేయాలి, నా వంతుగా సమాజానికి ఏదో ఒక, అంటే రాసుకుంటారు కదా, కొంతమందికి ఉంటాయి కదా మంచివి, ఏదో ఒకటి చేయాలి, ఎవరో ఒకరికి ఏదో ఒకటి సాయం చేయాలి, హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు. అందరూ రాయండి, రాసుకుంటే మంచిది. ఎందుకంటే ఇతరులకు మేలు చేయకుండా ఇప్పుడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది కదా, మనం కూడా అందరికీ సాయపడాలి, ఏదో ఒక విషయంలో మాట సాయమైనా చేయాలి. నెక్స్ట్ అలాగే నిజాయితీగా రాసుకోవాలి. ఏది ఇప్పుడు మీ జీవితంలో ఏం జరిగినా కానీ రాసుకోండి. ఇప్పుడు మీరు డబ్బుల విషయంలో కూడా రాసుకోవచ్చు. మీరు ఎవరికో డబ్బులు ఇవ్వాలి, అది మర్చిపోతున్నాను, ఇవ్వాలి, ఇచ్చేయాలని చెప్పి అలాంటివి. అలాగే మీ ఆలోచనలు, ఇప్పుడు ఏదో సంఘటన జరిగింది, దాని నుంచి మీరు ఏం నేర్చుకున్నారు, అనుభవం, మీకు సంతోషపెట్టినా బాధ పెట్టినా దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటారు కదా, అలాంటి సంఘటనలు కూడా రాసుకోండి. ఆ రోజు డేట్ వేసుకుని ఆ రోజు ఏం జరిగిందో అది రాసుకోండి. అలాగే మీలో నచ్చని విషయాలు కూడా రాసుకోండి. మిమ్మల్ని బాధ పెట్టే విషయాలు కూడా రాసుకోండి. ఎందుకంటే అవి మీరు తగ్గించుకోవాలని ప్రయత్నం చేసినట్టు కూడా ఉంటుంది. అలాగే మీ జీవితంలో సంతోషకరమైన క్షణాలను కూడా రాసుకోండి. ఎందుకంటే అవి పేజీలు తిరిగేసినప్పుడు ఆ మెమొరీస్ గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు మీ పెదాలపై సంతోషం చిరునవ్వు వస్తుంది కదా, సంతోషంగా అనిపిస్తుంది కదా. అలాగే ఇంకా మీకు ఏమి ఇష్టమో పుస్తకాలు, బుక్స్, మీకు ఇష్టమైన బుక్స్ ఉంటాయి, నవలలు, పాటలు, లిరిక్స్ అలాంటివి కూడా రాసుకోండి. మీకు ఇష్టమైన పువ్వుల పేర్లు, వాటి పువ్వుల పేర్లు రాయడమే కాదు, అవి బొమ్మలు. మీకు ఒకవేళ బొమ్మలు గీయడం వచ్చనుకోండి, ఇంట్రెస్ట్ ఉంటుంది కదా పెయింటింగ్ వేసి ఇంట్రెస్ట్లు, అలా మీరు పెన్సిల్తో కూడా రాని వాళ్ళు సరదాగా వేయండి, వేసుకుంటే బాగుంటుంది, ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది డైరీ కూడా. అలాగే ఇంకా మీరు ఏదైనా పోటీలో గెలిచారనుకోండి, మీ పుట్టినరోజు వచ్చిన గిఫ్ట్లు, మీ ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్లు, మీకు ఏదైనా బాగా నచ్చి ఉంటుంది, అందులో ఏది నచ్చిందో ఆ విషయం కూడా రాసుకోవచ్చు మీకు. అలాగే మీకు ఒక లైన్ నచ్చిందనుకోండి, మీకు ఇది ఈరోజు ఏదో లైన్, ఒక లైన్ చూసారు ఎక్కడో ఒక ప్లేస్లో, ఆ లైన్ నాకు బాగా నచ్చింది అనిపించింది, మీకు ఒక లైన్ నచ్చింది, ఆ లైన్ కూడా రాసుకోవచ్చు. నే సపోజ్ నేనే చెప్తున్నాను, Work hard success will gives more happy. మీకు ఈ లైన్ నచ్చింది అనుకోండి, బాగుంది కదా, అలాంటి లైన్స్ కూడా రాసుకోవచ్చు. మీకు ఏదైనా తెలుగైనా సరే ఏది నచ్చినా మీ భాషలో, మీకు నచ్చిన భాషలో రాసుకోవచ్చు. అలాగే ఇదిగో నేను రా నాది చూపిస్తున్నాను చూడండి, నేను రాసుకున్నాను మామూలుగా. ఇది ఇది స మనసులో భావాలన్నమాట, మనకిష్టమైన వాళ్ళకి చెప్పాలనుకున్నవి అంతే. ఇలాగే రాసుకోవచ్చు. మీరు డైరీని కూడా అందంగా కలర్ఫుల్గా రాసేసుకోవచ్చు. ఓకే, మీకు ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ చూడండి చూడండి ఈరోజు ప్రతిలిపిలో నా కథ ఇలా డేట్ వేసుకొని ఈరోజు జరిగింది రాసుకున్నాను నేను. ఆ రోజు నాకు తెలిసింది కాబట్టి నేను విన్ అయినట్టు నా నవలకి మా ఐదు వేల బహుమతి వచ్చింది. అది నేను రాసుకున్నాను అనమాట. ఆ రోజు నేను చాలా సంతోషంగా ఉందని మామూలుగా మీకు చూపించడానికి రాసాను. అలాగే మిమ్మల్ని ఆలోచించేలా చేసిన గొప్ప గొప్ప విషయాలు ఇలాంటివి, ఇంకా వ్యక్తులు, పుస్తకాలు, ఇంకా మీ జీవితంలో జరిగిన ఎలాంటి సంఘటనలైనా మిమ్మల్ని ఆలోచించేలా చేసిన ప్రతి సంఘటన కూడా రాసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.